Welcome to A V news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం గుండ్లగూడెం గ్రామంలో జిల్లా పశుగణాభివృద్ధి సంఘం ఆధ్వర్యంలో పశుసంవర్ధక శాఖ సహకారంతో ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దీర్ఘకాలికంగా గర్భం దాల్చని పశువులను గుర్తించి తగిన చికిత్స చేయడం జరిగింది. ఎదలో ఉన్న వాటిని కృత్రిమ గర్భధారణ చేశారు. అదేవిధంగా చూడి పరీక్షలు చేయడం జరిగింది. దూడలకు నట్టల నివారణ మందులు ఇవ్వడం, అలాగే రైతులకు కృత్రిమ గర్భధారణ, మేలుజాతి పాడి పశువులపై అవగాహన కల్పించడం, అదేవిధంగా విటమిన్ ఇంజెక్షన్లు ఇవ్వడం, పాల దిగుబడిని పెంచే ఖనిజ లవణ మిశ్రమాలు పంపిణీ చేయడం జరిగింది. కార్యక్రమంలో D L D A E O doctor Rajasekhar, V S doctor Chaitanya, supervisor Bhanuchander, Gopal మిత్రులు అశోక్ కుమార్, సుధాకర్, శ్రీకాంత్ స్వామి, పాల సంఘం చైర్మన్ మైదన్ రంగయ్య, గ్రామ రైతు ఇప్ప వెంకటరెడ్డి, పంతుల రాములు, గంగదారి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, AV NEWS. ఈరోజు మనం గుండ్లగూడెంలోని వెటర్నరీ క్యాంప్ ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్స శిబిరంలో ఉన్నాము. మనతోటి ఏడి గారు ఉన్నారు. ఏడి గారిని వివరాలు అడిగి తెలుసుకుందాం.
నమస్కారం. ఈరోజు గుండ్లగూడెం గ్రామంలో జిల్లా పశుగణాభివృద్ధి సంఘం మరియు పశుసంవర్ధక శాఖ సంయుక్తంగా ఫర్టిలిటీ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫర్టిలిటీ క్యాంప్లో ఏంటంటే సూడి కాని బర్రెలు, అంటే కట్టని బర్రెలు ఉంటాయి కదా చాలా కాలంగా అవి, అలాగే ఏమన్నా వ్యాధితో బాధపడుతున్న పశువులు, మరి సూడి పరీక్షలు, అలాగే దూడలకి నట్టల నివారణ మందులు, అలాగే వివిధ వ్యాధులకి మందులు ఉచితంగా సరఫరా చేయడం జరుగుతుంది. ఈ పశు ఈ క్యాంప్ని అధిక సంఖ్యలో రైతులు పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, ఈ మందులు మీరు అంటే ఈ ఉచిత గర్భకోశ వ్యాధులకు సంబంధించి ఓన్లీ గర్భానికి సంబంధించి పశువులకి ఏ ఇతర సమస్యలైనా ఇప్పుడు చూస్తారు?
అయితే ఈ పశుసంవర్ధక శాఖ తరఫున మా డిఎల్ఏ తరఫున సంయుక్త క్యాంప్ నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఫర్టిలిటీ క్యాంప్స్ అంటే ఏంటంటే కట్టని పశువులు ఉంటాయి కదా, వాటిని వచ్చేటట్టు మందులు వేయడం, అలాగే అలాగే కొన్ని వ్యాధులతో బాధపడుతున్న పశువులకి కూడా చికిత్స చేయడం జరుగుతుంది. సో కంబైన్డ్గా అన్ని రకాల వ్యాధులకి మందులు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
ఓకేనా?
వెళ్దామా?
సార్, మాకు ఆవు పాలు కారుతున్నాయి.
ఎవరు చెప్పు, ఏమైనా ప్రాబ్లం ఉంది? తినకనే తినకనే బరే జరుగుతుంది. ఎవరు బరేది?
నాదే నాదే.
ఏమైంది?
పరీక్ష చేయాలి.
పర్సు
చేయాలి, కట్టిందా లేదా?
మూడు నెలలు అయితే.
మూడు నెలలు రాలే, మూడు నెలలు రాలే మళ్ళీ.
రాలే.
రాలే. ఇప్పించిన.
ఎన్ని?